ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ ఉద్యోగులకి కూటమి ప్రభుత్వం దీపావళి కానుకగా డిఏలు అందించడం మీద ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా హర్షాతిరేకాలను వ్యక్తం చేస్తూ ఉంటే వైకాపా నాయకులు మాత్రం ఆ అంశాన్ని రాద్ధాంతం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇంతకీ ఈ డిఏల విషయంలో వైకాపా స్టాండ్ ఏంటనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి కూసంపూడి శ్రీనివాస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకి దీపావళి కానుకగా డిఏలు అందించడం మీద ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా హర్షాతిరేకాలను వ్యక్తం చేస్తూ ఉంటే ఇటు వైకాపా నాయకుల మొత్తం ఆ అంశం మీద రాద్ధాంతం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇంతకీ అసలు ప్రభుత్వ ఉద్యోగులకి డిఏలు అందించడం మీద వైకాపా స్టాండ్ ఏంటి అంటే ఏం చెప్తారు సార్?
ఈ ప్రభుత్వం వచ్చేటప్పటికి ఉద్యోగులకు సంబంధించినటువంటి బకాయిలు దాదాపు 35,000 కోట్ల రూపాయలు పెట్టిందని చెప్పేసి అని ఆర్థిక శాఖ తేల్చింది. అంటే గత ప్రభుత్వం పెట్టిన బకాయిలు, దాంట్లో ఈ డిఏ బకాయిలే దాదాపు 7,000 కోట్ల రూపాయలు. అది కూడా ఈ ప్రభుత్వం వచ్చిన దాకా తీర్చారు. సరే, ఎప్పటి నుంచో ఉద్యోగులకు సంబంధించిన డిఏల విషయంలో, ఫిట్మెంట్ విషయంలో, పిఆర్సీ విషయంలో కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల్ని సున్నితంగా పరిష్కరించి ఉద్యోగులకి న్యాయం చేసేటువంటి బాధ్యత ఇవాళ కూటమి ప్రభుత్వం తీసుకుంది. ఉద్యోగులు కూర్చోబెట్టి మాట్లాడుతుంది. ఎందుకు మాట్లాడుతున్నారంటే ఈ విషయం కూడా గత 5 సంవత్సరాల్లో కనీసం ఉద్యోగ సంఘ నాయకులకి కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, వాళ్ళ నాయకులు ఈరోజు ఉద్యోగులకి ఏదో చేసినట్టు మాట్లాడుతున్నారు చూసారా, అది విచిత్రంగా ఉంది. ఈరోజు వాళ్ళ పేపర్లో చూశారు కృష్ణ గారు, ఉద్యోగులకి స్వర్ణయుగం అట గత 5 సంవత్సరాల్లో. ఈ సంవత్సరం పాపం దీపావళి కూడా సరిగ్గా చేసుకోలేదట. దేంతో నా వల్ల నాకు అర్థం అలా. ఉద్యోగులకి స్వర్ణయుగం, ఉద్యోగులకి స్వర్ణయుగం అయితే 2022లో మీకు గుర్తుందో లేదో విజయవాడ వచ్చి మహాధర్నా చేశారు. ఎందుకు చేశారు? స్వర్ణయుగం వద్దని చేశారు వాళ్ళు. కనీసం ఒక ఏంటి ఎలా ప్రకటించడం, అది పోస్ట్ డేటెడ్ జీవోలు, పోస్ట్ డేటెడ్ జీవోలు ఇచ్చింది కూడా జీవోలు వెనక్కి తీసుకున్నటువంటి ప్రభుత్వం గతంలో ఉద్యోగుల్ని ఎన్ని రకాలుగా హింసించాలో అన్ని రకాలుగా హింసించినటువంటి ప్రభుత్వం, అస్సలు పట్టించుకునే ప్రభుత్వం, ఉపాధ్యాయులను అయితే కనీసం లిక్కర్ షాపుల దగ్గర కాపలా పెట్టే వాళ్ళని అవమానపరిచినటువంటి ప్రభుత్వం ఈరోజు ఆర్థికంగా మనకి సరైనటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా ఏదో రకంగా ఉద్యోగులకి న్యాయం చేయాలని సాధ్యమైనంత వరకు కూర్చుని ఉద్యోగ సంఘ నాయకులతో కూర్చుని ఏ విధంగా మనకు చేయొచ్చు, మన ఆర్థిక పరిస్థితులు మీకు తెలుసు కాబట్టి అని చెప్పి వాళ్ళని ఒప్పించి చేయడం వల్ల ఈరోజు ఉద్యోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఎప్పుడైనా నెల మొదటి తారీఖులో జీతాలు పడడం చూసామా కృష్ణ గారు?
గతంలో జగన్మోహన్ రెడ్డి మాట ఇచ్చి ఆ మాటను కూడా నిలబెట్టుకోలేకపోయారు. ఇప్పుడు మరి చంద్రబాబు గారు డిఏలు అందిస్తే దాన్ని కూడా వైకాపా నాయకులు రాద్ధాంతం చేయడం ఏంటి అంటూ.
అదే అంటే అదే నేనంటే ఖచ్చితంగా ఉద్యోగులకు ఇంకా డిఎల్ పెండింగ్స్ ఉన్నాయి, వాళ్ళ కోరికలు ఇంకా చాలా ఉన్నాయి. ఆ కోరికలన్నీ తీర్చడానికి అవకాశం ఉన్నంత మేరకు చేయడానికి, ఉద్యోగులను సంతృప్తిపరచడానికి, వాళ్ళ హక్కుగా రావాల్సినటువంటి వాటిని ఇవ్వడానికి సాధ్యంత వరకు ప్రయత్నం చేస్తుంది కూటమి ప్రభుత్వం.
అవును.
ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి ఏంటి అన్నది ప్రజల కంటే కూడా ఈ ఉద్యోగస్తులకు బాగా తెలుసు.
ఎందుకంటే వాళ్ళే కదా చేసేది. ఈరోజు జీవో రిలీజ్ చేశారంటే జీవో మీద డిస్కస్ చేసి దాంట్లో లోటుపాట్లన్నీ చేసేది ఉద్యోగస్తులే. వాళ్ళకే తెలుసు ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి గత 5 సంవత్సరాలు ఏ విధంగా చేసుకొచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతవరకు ఉందో పరిస్థితి అన్నది వాళ్ళు అర్థం చేసుకోలేరా? వాళ్ళకి ప్రతి నెల 1వ తారీఖున జీతాలు పడుతున్నాయి కదా, మొదటి వారంలో జీతాలు పడుతున్నాయి కదా. గతంలో ఎప్పుడైనా పడ్డాయా? గతంలో కనీసం ప్రమోషన్ల గురించి ఆలోచించడం మర్చిపోయారు. జీతాలు పడితే చాలురా బాబు అనుకునే పరిస్థితి వచ్చింది. ఆ పరిస్థితి నుంచి ఈరోజు ఇస్తున్నారు కదా. ఇప్పుడు ఉద్యోగులకు రిటైర్మెంట్ పెన్షన్స్ కూడా గతంలో ఏ విధంగా ఇచ్చారు, ఇప్పుడు పెన్షన్స్ పెంచిన పెన్షన్స్ కూడా ఏ విధంగా ఇస్తుంది కూటమి ప్రభుత్వం తెలియదు ఉద్యోగులకి. ఉద్యోగులకి గౌరవం చంద్రబాబు గారి ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో ఉందా, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉందా కంపేర్ చేసుకుంటే వాళ్ళకి వాస్తవాలను తెలుస్తాయి కదా. సరే, మొన్న ఇచ్చినటువంటి జీవోలో కొన్ని లోపాలు ఉన్నాయి. ఉద్యోగుల్లో కూడా కొంచెం బాధను ఆందోళన వ్యక్తం చేశారు. ఏది ఎప్పుడు డిఎల్ ఎప్పుడు రిటైర్మెంట్ అయ్యి ఇస్తారంటే ఏంటి అనేటువంటి జీవో. వెంటనే ఆ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చారు. ప్రభుత్వం ఎక్కడ బ్యాష్ చూపించలేదే, జీవో ఎలా రిలీజ్ చేశారు, అధికారులు ఏంటి మా అలా చేయడం, వెంటనే కూర్చోబెట్టారు. జీవోని మార్చి కొత్త జీవో ఇచ్చి నిన్న జీవో దాంట్లో సరి చేశారు. ఆ 21 నెలల డిఏకి సంబంధించి 4 విడతల్లో ఇస్తామని చెప్పన్నారు. 2026 మొదలుకొని 4 విడతల్లో ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారు. ముందు 10% వేస్తారు, మిగతా 90% తర్వాత ఏసీలాగా. నేను అంటుంది ఉద్యోగులకి కనీసం ఒక గౌరవం ఇవ్వడమే కాదు, వాళ్ళ సమస్యల మీద పరిష్కారం చూపించే ప్రభుత్వం ఏదన్నా విషయం తెలీదా? ఇలా అద్భుతంగా ఎక్కడికక్కడ ఏ శాఖకు సంబంధించినటువంటి ఆ శాఖకు సంబంధించినటువంటి అనేక లోపాలు ఉన్నాయి. లోపాలు లేవు, అద్భుతంగా జరిగిపోతుంది, ఉద్యోగుల కోరికలన్నీ తీర్చేస్తున్నాం అని మేము చెప్పట్లా, తీర్చడానికి ప్రయత్నం చేస్తున్నాం. గతంలో ఎప్పుడైనా ఇటువంటి వాతావరణం మీకు ఉందా? గతంలో బొత్స సత్యనారాయణ గారు ఏమన్నాడంటే, ఇట్లా ధర్నా చేస్తే ధర్నాలు చేసి రోడ్లు ఎక్కితే ఎలా కుదురుద్ది, అవసరమైతే కాళ్ళు పట్టుకుంటా కూడా సిద్ధపడాలన్నాడు ఉద్యోగస్తులు ఉద్దేశించి. ఈరోజు ఎవరన్నా అన్నారన్న మాట? కనీసం ఒక్కసారైనా ఉద్యోగ సంఘ నాయకులతో కూర్చుని గత ప్రభుత్వం ఏమన్నా కూర్చోబెట్టి మాట్లాడిందా? మాట్లాడకపోగా అవమానించింది. వాళ్ళ ధర్నాలు చేస్తే ధర్నాలు అణిచివేసింది ఎక్కడికెక్కడ. విజయవాడ ధర్నా మనకు ఉదాహరణ 2022లో జరిగింది. మరి ఈ రోజున అటువంటి అవకాశం లేకుండా ఎక్కడికక్కడ కూర్చోబెట్టడం, చంద్రబాబు ముఖ్యమంత్రి గారి దగ్గర కూర్చోబెట్టుకుని వాళ్ళ నాయకులతో మాట్లాడడం, మీకు ఏం కావాలి, ఎంతవరకు మేము చేయగలం, ఇదిగో మన ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి ఇది మీకు తెలుసు, ఒక పక్కన సంక్షేమ కార్యక్రమాలు ఎక్కడ ఆపకూడదు, ప్రభుత్వానికి వచ్చేటువంటి అనేక రకాలైనటువంటి వాతావరణం ఉంది. ఈ రోజున ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వం, ప్రజాప్రతినిధులు అందరూ కలిస్తేనే రాష్ట్రం సాఫీగా వెళ్తుంది. ఎవరినో ఒకళ్ళని సంతృప్తిపరిచి మిగతా వాళ్ళందరినీ చేతులు చెప్పెట్టేస్తా ఉంటే కుదరదు కదా. అది చూసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? ప్రభుత్వం ఉంది. ఇలా ప్రభుత్వం అదే చేస్తుంది. ఏ వర్గాన్ని సంతృప్తిపరిచేయట్లేదే. గతంలో లాగా అకౌంట్లో డబ్బులు వేసేసాం డీబీటీ ద్వారా, ఇంకా ఇంకా అయిపోయింది, ఇదే ప్రభుత్వం అని అనట్లేదే. ఒక పక్క నుంచి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలి.
ఇప్పుడు రోడ్లు వేయాలి కదండి, తాగునీరు అందించాలి కదా, ఎక్కడెక్కడ విద్యుత్ అందించాలి కదా, ఓ పక్కన పారిశ్రామికవేత్తలు వస్తున్నారు, వాళ్ళకి రైతులు ఇవ్వాలి కదా. అదేవిధంగా ఉద్యోగులకు ఎక్కడ జీతాలు ఆపకూడదు కదా. సంక్షేమ కార్యక్రమాలు గతంలో ఎలా వచ్చినాయో అంతకంటే మెరుగ్గా ఇస్తున్నాం కదా. ఇచ్చేది కూడా ఒకటో తారీఖున ఇచ్చేలాగా వెళ్ళాలి కదా.
ఎగ్జాక్ట్లీ.
మరి ఎన్ని కావాలంటే మాటలతోటి డబ్బులు రావు కదండి కృష్ణ గారు.
ఇంతకీ ఈ డిఏల మీద వైకాపా స్టాండ్ ఏంటి అసలు?
స్టాండ్ ఏమి లేదు. ఉద్యోగుల్లో ఒక రకమైనటువంటి ఆ వెంకటరామరెడ్డి అని ఏపీ సచివాలయ సంఘ ఉద్యోగ సంఘ అధ్యక్షుడు ఎవడో ఉన్నాడు వెంకటరామరెడ్డి అని. గతంలో అతను ప్రభుత్వానికి అనుకూలంగా ఎప్పుడు వెళ్ళకూడదు. ప్రభుత్వానికి వెళ్ళకుండా మీన్స్ పార్టీకి, అధికారిక పార్టీకి అనుకూలంగా సమావేశాలు కూడా నిర్వహించాడు. అతని మీద కమిషన్ కూడా వేశారు, అతను సస్పెండ్ చేశారు కొన్నాళ్ళు ఎలక్షన్ కమిషన్.
అవును.
ఆ వ్యక్తి వచ్చి మాట్లాడుతున్నాడు ఇక్కడ 34,000 కోట్ల రూపాయల బకాయిలు ఎప్పుడు చెల్లిస్తారు, ఒక డిఏకి ఎంత ఇబ్బంది పడిపోతుంటే, ఇబ్బంది పెట్టేస్తుంటే 35,000 కోట్ల రూపాయల బకాయిలు ఎలా చెల్లిస్తారని అడుగుతున్నాడు.
మరి ఇతను గత ప్రభుత్వం మీద ఎందుకు ప్రశ్నిస్తూ
ఎస్, అదే అంటున్నాను. 35,000 కోట్లు బకాయిలు ఉన్నాయని చెప్పి నీకు తెలుసు కదా, స్పృహ ఉంది కదా. మరి 35,000 కోట్ల బకాయిలు ఎందుకు పెట్టేవారని చెప్పి గత ప్రభుత్వాన్ని అడిగావా? అడగకపోగా గత ప్రభుత్వానికి అనుకూలంగా నువ్వు మీటింగ్లో పాల్గొన్నావు, నువ్వు సస్పెండ్ అయ్యావు, నువ్వు తిరుగుతున్నావు. మరి నీకు అసలు అర్హత ఎక్కడుంది? చుట్టూ ఆ ఉద్యోగులు చూసుకోవాలి. ఇటువంటి వ్యక్తుల్ని మన ఉద్యోగ సంఘ నాయకులుగా ఎన్నుకున్నందుకు వాళ్ళు చూసుకోవాలి. ఓ పక్కన విద్యాసాగర్ గారు చెప్పాడు, ఉద్యోగ సంఘ నాయకుడు, మేము మా దగ్గర జీవో వచ్చిన వెంటనే దాంట్లో ఉన్న సమస్యని ప్రభుత్వం దృష్టి తీసుకొచ్చిన వెంటనే ఆ జీవో తీసేసి కొత్త జీవో ఇచ్చింది. సంతోషం, మేము సహకరిస్తాం ప్రభుత్వానికి. ఈ పక్క నుంచి అనేక రకమైనటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయండి. ఉద్యోగులకి ఇన్ని సదుపాయాలు కావాలనేటువంటి ఆరోపణలు ఉంటాయి. డబుల్ హెచ్ఆర్ఏ ఇస్తున్నారు, ఇప్పటికే రాష్ట్రం విడిపోయి 10-11 ఏళ్ళు దాటిపోయింది అనేటువంటి ఆరోపణలు వస్తున్నాయి. ఇన్ని ఆరోపణలు ఉన్నా కూడా వాళ్ళ సదుపాయాలు ఏమీ కట్ చేయలేదు కూటమి ప్రభుత్వం. అంటుంది ఇంకా వాళ్ళ జీవితాలు మెరుగుపరచడానికి ఏ విధంగా చేయాలి అనేది కూడా చూస్తున్నాం. ఈ రోజున ఆర్టీసీలో సంబంధించినటువంటి ప్రమోషన్స్ ఉన్నాయి. అసలు ఈరోజు ప్రమోషన్స్ ఇస్తుంది కదా. పంచాయతీరాజ్లో పవన్ కళ్యాణ్ గారు చెప్పారండి, దాదాపు 10,000 మందికి ప్రమోషన్లు వస్తున్నాయి. ఏంటంటే ఎప్పుడన్నా ప్రమోషన్లు ఊహించారా? ఎప్పుడు జీతాలు ఎప్పుడు పడతాయో చాలురా బాబు అనుకున్నటువంటి పరిస్థితి నుంచి ఇలా ప్రమోషన్లు ఆలోచించే పరిస్థితికి తీసుకెళ్తుంది కూటమి ప్రభుత్వం. ఇచ్చే అవకాశాలు ఎన్ని ఉన్నాయో అన్నీ డిస్కస్ చేస్తుంది. ఉద్యోగ సంఘ నాయకులతో అందరితో కూర్చోబెట్టి మాట్లాడుతుంది. ఆ సమస్యను సావధానంగా వింటుంది, పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తుంది. ఇది మంచి ప్రభుత్వమా? పోస్ట్ డేటెడ్ జీవోలు ఇచ్చి వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళ హక్కులు అణచేసినటువంటి వ్యక్తుల్ని, అది మంచి ప్రభుత్వమా? ఉద్యోగ అదేదో రెడ్డి రాజ్యం స్వర్ణయుగంలాగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉద్యోగులు స్వర్ణయుగం అని చెప్పి రాయడానికి కూడా సిగ్గేయలేదు అనిపించింది నాకు ఆ వార్త. వాళ్ళ హెడ్డింగ్ పెట్టారు, జగన్ రెడ్డి హయాంలో స్వర్ణయుగం అంట. స్వర్ణయుగం అయితే ఉద్యోగులు వస్తున్నందులో ధర్నాలే కాదండి, ఓ కొమ్మడిగా ఎందుకు గుద్దు గుద్దు మన ఎలక్షన్స్ ఎందుకు చూపించారు?
ధర్నాలు ఎందుకు చేశారు? నిరసనలు ఎందుకు తెలియజేశారు?
ఆ కసంతా చూపించారుగా, మరి ఎందుకు చూపిస్తారు? వాళ్ళు వద్దనుకున్నారా? మీరు ఇచ్చే సదుపాయాలు వద్దుకున్నారా? స్వర్ణయుగం వద్దనుకున్నారా? మాట్లాడడానికే అర్హత ఉండాలి, విధానం ఉండాలి. ఇప్పటికైనా ఏమంటుంది, ఖచ్చితంగా ఇంకా సమస్యలు చాలా ఉన్నాయి. సమస్యల్ని సావధానంగా పరిష్కరించేటువంటి ప్రయత్నం కూటమి ప్రభుత్వం చేస్తుంది. అర్థం చేసుకునేటువంటి నాయకులు అందరూ ఉన్నారు, ఉద్యోగులు ఉన్నారు.
కాబట్టి ఖచ్చితంగా అన్ని పనులు సమస్యలు పరిష్కారం అవుతాయి. వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి సదుపాయాలు అన్నీ కూడా కుటుంబ ప్రభుత్వం ఇస్తుంది.
Okay sir, thank you so much.